నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ప్రతి ఇంటింటా సూర్యాఘర్ పథకం అమలు కావాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆకాంక్షించారు. ఆత్మకూరు నియోజకవర్గానికి పదివేల సోలార్ యూనిట్లు మంజూరయ్యాయని, మరొక ఐదు వేల సోలార్ యూనిట్ల వరకు మంజూరవుతాయని, నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీల ఇళ్లకు వంద పర్సెంట్ ఉచితంగా సోలార్ ప్లేట్లు బిగిస్తారని, బీసీలకు సైతం రాయితీతో పాటు లోన్ సదుపాయం ఉంటుంది అని, ఓసీలు కూడా యాభై శాతం రాయితీతో సోలార్ బిగించుకోవచ్చని, మీరు వాడుకోగా మిగిలిన కరెంటుని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది, అందరూ సోలార్ పెట్టుకోవాలి అని ఆనం రామనారాయణ రెడ్డి కోరారు.
మన నియోజకవర్గానికి పదివేల సోలార్ యూనిట్లు వచ్చాయి. మన నియోజకవర్గానికి పదివేలు, ఇంకా అవసరమైతే ఇంకొక ఐదు వేల యూనిట్లు ఇస్తామంటున్నారు. ఎస్సీ ఎస్టీలు ముందుకొచ్చి మా ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టించు అంటే నూటికి నూరు శాతం ఉచితంగా కంపెనీ వాళ్ళు వచ్చి బిగించి వాళ్లే మీ మీటర్ కనెక్షన్ ఇచ్చిపోయారు. పగలంతా మీరు పనులకు వెళ్తే కరెంటు వాడుకోకపోతే దాదాపుగా ఆ ఒక్క యూనిట్ బిగించిన దానికి మూడు వందల యూనిట్ల కరెంట్ వస్తుంది రోజు. ఒకవేళ రాత్రిళ్ళు మీరు వాడుకుంటే ఒక వంద యూనిట్లు వాడతారు, లేకుంటే ఇంకా తక్కువ వాడతారు. నెలంతా లెక్క చూసుకుని మీరు ఇచ్చే కరెంటు ప్రభుత్వానికి వెళ్తది, పగలు మీరు వాడక వాడక వాడని కరెంటు వాళ్ళకి పోతుంది. ప్రతి నెల లెక్క చూసి ఒక్కొక్క యూనిట్ కి రెండు రూపాయల నలభై ఐదు పైసలు అనుకుంటాను, ఒక పైసా అటు ఇటు తేడా ఉంది. నెలకి మూడు వందల రూపాయలు ఉచిత కరెంట్ ఇస్తూ మీ అకౌంట్లో వేయడానికి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూర్య ఘర్ అని ఒక కార్యక్రమం ప్రారంభిస్తూ ఉన్నాం. మన నియోజకవర్గంలో పదివేల యూనిట్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలకి నూటికి నూరు శాతం ఉచితం. మీ ఇంటి మీద ఆ సోలార్ సూర్యరశ్మితో వచ్చే కరెంట్ ప్యానెల్ బిగిస్తారు, కరెంటు మీకు వస్తుంది. మీరు వాడని కరెంటు గవర్నమెంట్ తీసుకొని మీకు డబ్బు ఇస్తారు. బలహీన వర్గాలకు కూడా ఉంది ఈ అవకాశం. డెబ్బై శాతం ప్రభుత్వం ఇస్తుంది, ముప్పై శాతం మీరు కట్టాలి. మీరు కట్టడానికి మాకు ఇప్పుడు ఇబ్బంది ఉంది, మేము బీసీలమైనా ఆర్థికంగా బలంగా లేము, మాకు ఇబ్బంది ఉంది అంటే ప్రభుత్వమే లోన్ ఇస్తుంది మీకు ఆ ముప్పై శాతం కూడా. తర్వాత ఎప్పుడో అంచెలంచెలుగా మీ కరెంటు మిగులు మీద వాళ్ళు జమ చేస్తారు. కాబట్టి బీసీలకి అవకాశం ఉంది. అలాగే ఓసీలకి అవకాశం ఇచ్చారు. ఓసీలు కూడా సూర్యఘర్ మా ఇంటి మీద పెట్టండి, మేము కరెంటు వాడుకోవడానికి డబ్బులు ఎక్కువ అవుతున్నాయంటే వాళ్ళకు కూడా యాభై శాతం సబ్సిడీతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి ఈ రోజు మీకు మనం చేస్తాం.